Shreyanvi, నిన్ను చూడగానే నాకు ఫస్ట్ మన్మధ రాజా మన్మధ రాజా సాంగ్ గుర్తొస్తుంది.
రాజా మన్మథ రాజా కన్నే మనసే గిల్లు హే జిల్లా హే జిలుకు చికా జిల్లా.
నువ్వు పాడుతుంటే మైక్ కూడా మైకం కమ్మేస్తుంది, ఇంకా మాకెంత.
నా పచ్చి నరాలపై కచ్చి పేదాలతో కిచ్చు కిచ్చు ముద్దు పెట్టద్దు, నా కొత్త వయసుని మద్దు సరసుగా చేసి చేసి ఈత కొట్టద్దు మన్మథ రాజా.
నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు మనం saregamapa little champ set లో ఉన్నాము. మనతో పాటు బ్యూటిఫుల్ శ్రేయాన్వి నూకలా ఉంది. హాయ్ శ్రేయాన్వి, ఎలా ఉన్నావు?
I'm good, how are you?
Yeah, I'm also very good. Shreyanvi, నిన్ను చూడగానే నాకు ఫస్ట్ మన్మధ రాజా మన్మధ రాజా సాంగ్ గుర్తొస్తుంది. అసలు అద్దరు కొట్టేసి ఆ సాంగ్ స్టేజ్ మీద. అండ్ నేను మొన్న రీసెంట్ గా కూడా చూసాను ఆ సాంగ్ మిలియన్స్ లో వ్యూస్ ఉన్నాయి. ఇప్పటికీ కూడా సాంగ్ ట్రెండింగ్ లోనే ఉంది. అంటే సాంగ్ వచ్చినప్పుడు మేము ఎంత సర్ప్రైజ్ గా ఫీల్ అయ్యి ఆ సాంగ్ ని ఎంజాయ్ చేస్తున్నామో, మళ్ళీ మీరు అదే సాంగ్ ని స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చేసినప్పుడు అంతే సర్ప్రైజ్ గా ఫీల్ అవుతున్నాము. సో మా కోసం ఒకసారి ఆ సాంగ్ పాడతావా ప్లీజ్?
మన్మథ రాజా మన్మథ రాజా కన్నే మనసే గిల్లొద్దు, దోపిడి చేసే చూపులతోటి చుట్టు కొలతే చూడొద్దు, నా పచ్చి నరాలపై కచ్చి పేదాలతో కిచ్చు కిచ్చు ముద్దు పెట్టద్దు, నా కొత్త వయసుని మద్దు సరసుగా చేసి చేసి ఈత కొట్టద్దు మన్మథ రాజా నా మన్మథ రాజా.
వావ్, ఏం పోసారా మీకు అసలు ఈ గొంతుల్లో? ఏం మాలాగా మంచినీళ్ళు తాగుతారా లేకపోతే మీకోసం అమృతాన్ని ఏమైనా పంపిస్తున్నారా?
Thank you.
Really రా, వండర్ఫుల్ సాంగ్. అయితే నాకు నీ గురించి ఒక విషయం తెలిసింది. లైక్ అంటే ఎవరైనా కానీ ఒక సాంగ్ పాడినప్పుడు అందులో ఉన్న శృతిని వేరే వాళ్ళు గుర్తించి మీకు చెప్తారు అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ నీ సాంగ్ లో ఆ స్కేల్ అనేది నువ్వే ఐడెంటిఫై చేస్తావంట, ఇది నిజమేనారా?
అక్క,
ఎలా అది నీకు ప్రాక్టీస్ వల్ల వచ్చిందా, నేర్చుకున్నావా?
అంటే డిఫాల్ట్గా నాకు నేను చాలా సాంగ్స్ నేర్చుకొని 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 నాకు అది మైండ్లో ఫిక్స్ అయిపోయింది. ఈ పాట అంటే లైక్ ఈ శృతి అంటే ఇలా వినిపిస్తుంది, ఈ శృతి అంటే ఇలా వినిపిస్తుంది అని నాకు ఫిక్స్ అయిపోయింది అక్క మైండ్లో.
ఓకే, ఏ శృతిని ఎలా వింటావో మాకు ఒక్కసారి చెప్తావా? ఫర్ ఎగ్జాంపుల్ ఒక సాంగ్ వినిపించి చెప్తావా మాకు?
ఓకే, ఇప్పుడు నేను మన్మథ రాజా పాడాను కదా, ఇప్పుడు ఇది నేను ఎఫ్లో పాడాను అక్క. అండ్ then Manmatha రాజాది original scale ఏలో ఉంటుంది అక్క. మన్మథ రాజా మన్మథ రాజా కన్నే మనసే గిల్లొద్దు, అక్కడ ఏలో ఉంటుంది. అండ్ then ఇంకా వేరే సాంగ్స్ కూడా ఉన్నాయి.
ఓకే, ఇలా A B C D E F G ఇలా స్కేల్ ఉంటుందన్నమాట.
ఏమోరా, నేను ఏదో యాంకరింగ్ చేసుకుని బ్రతకడమే కానీ పెద్దగా నాకేం తెలియదు. బట్ రియల్లీ రా, మిమ్మల్ని అందరినీ చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, మీలాంటి టాలెంటెడ్ పీపుల్ దగ్గర నుంచి రోజుకొక విషయం నేర్చుకున్నా కానీ నేను నా జీవిత కాలంలో మొత్తం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు అని చెప్పేసి. బట్ ఎనీవేస్, ఏంటి నెక్స్ట్ నీకు ఎలా అనిపిస్తూ ఉంది? లైక్ అంటే ఇక్కడ saregamapa little champs వచ్చినప్పుడు తెలుగులో కంటే కూడా నువ్వు ఫస్ట్ తమిళ్లో పార్టిసిపేట్ చేసావని చెప్పేసి నాకు తెలిసింది. సో ఎవరైనా ఏదో ఒక లాంగ్వేజ్ లో చాలా సక్సెస్ అవ్వడం తెలుసు, అటు తమిళ్లోనేమో అక్కడ దూసుకుపోయావని విన్నాను. అట్ the same time మళ్ళీ తెలుగులోకి వచ్చి ఇక్కడ మిలియన్ వ్యూస్ మొత్తం నీకే వస్తున్నాయని తెలిసింది నాకు. తమిళ్లోనా ఫస్ట్ ఇక్కడ పార్టిసిపేషన్?
తమిళ్లో ఫస్ట్ చేశానక్క. Same Zee Tamil Saregamapa little champ season 4లో participate చేశాను.
ఓకే.
Recent season. అక్కడ సెమీఫైనల్స్ దాకా వచ్చానక్క.
ఓకే, సెమీఫైనల్స్ వరకు వచ్చావా? ఓకే, ఫైనల్స్ వరకు వెళ్ళలేకపోయావా మరి అప్పుడు? సరే, ఇక్కడ మన్మధరాజు సాంగ్ అనేది చాలా పెద్ద హిట్ సాంగ్ కదా, అక్కడ తమిళ్లో ఏంటి నీ ఫేవరెట్ సాంగ్? I mean అక్కడ నువ్వు పాడిన సాంగ్స్ లో వైరల్ అయింది ఏంటి? రోజా
రోజావై తాళట్టుం తెండ్రల్.
అవునా? ఓకే, ఒకసారి ఆ సాంగ్ పాడు.
అది రోజாவை தாலாட்டும் தென்றல், பொன்மேகம் நம் பந்தல், உன் கூந்தல் என் ஊஞ்சல், உன் வார்த்தை சங்கீதங்கள், ரோஜாவை தாலாட்டும் தென்றல், பொன்மேகம் நம் பந்தல்.
దేవతవి తల్లి నువ్వు, ఎంత అద్భుతంగా పాడావురా, ఆ గొంతు ఎంత బాగుందిరా అనేది.
Thank you.
ఎలారా బాబు అసలు ఇంత అందంగా పాడడం. నీ సాంగ్ కి అక్కడ జడ్జెస్ కూడా ఫిదా అయిపోయి వాళ్ళు ఒక ప్రోగ్రామ్ లో జడ్జెస్ గా కూర్చున్నామని మర్చిపోయి వాళ్ళు కూడా కామన్ ఆడియన్స్ లో అలా చూస్తూ ఉండిపోతున్నారు. అబ్జర్వ్ చేసావా? ఎవరైనా చెప్పారా నీకు? కింద కామెంట్స్ లో చూడు ఒకసారి నీ గురించి ఎలా రాస్తున్నారు. ఎవరు నీకు అక్కడ ఉన్న జడ్జెస్ లో ఎక్కువ అప్రిషియేట్ చేసిన వాళ్ళు ఎవరు నిన్ను?
అందరూ అప్రిషియేట్ చేస్తారక్క, నాకు అందరూ ఇష్టమే.
నీ ఫేవరెట్ ఎవరు?
నా ఫేవరెట్ నాకు అందరూ ఇష్టమే, కానీ నాకు అనంత్ శ్రీరామ్ సార్ చాలా ఇన్స్పైరింగ్గా అనిపిస్తారు. అతను చాలా లైక్ కొత్త కొత్త విషయాలని చెప్తూ ఉంటారు. అండ్ then music knowledge ఎక్కువగా మాకు చెప్తూ ఉంటారు. అండ్ then చాలా ఎంతూజియాస్టిక్గా ఉంటారు సార్. అది నాకు చాలా నచ్చుతుంది.
Super super super. So నీ గురించి నేను నీ ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు నేను మమ్మీతో మాట్లాడాను. మాట్లాడినప్పుడు మమ్మీ చెప్పారు స్వరం అనేది ఐడెంటిఫై చేస్తామంట. అంటే కొన్ని కొన్ని థింగ్స్ నీ గురించి విన్నప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, ఒక చిన్న పాపలో ఎన్ని టాలెంట్స్ ఉంటాయా అని చెప్పేసి. అండ్ అన్నిటికంటే పెద్ద థింగ్ ఏంటి అంటే కర్ణాటక మ్యూజిక్ లో కానివ్వండి, లేకపోతే వేరే కాంపిటీషన్స్కి వెళ్ళినప్పుడు కానీ ఎప్పుడు మనకే ఫస్ట్ ప్రైజ్ అని విన్నాను, నిజమేనా?
చాలా వాటిల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
అండ్ సోను నిగమ్ గారి త్రూ నువ్వు అవార్డు కూడా తీసుకున్నావు ఏదో అని చెప్పేసి విన్నాను, నిజమేనా?
ఎస్ అక్క. ఆర్టీఎం అకాడమీ అని ఒక అకాడమీ ఉంటుంది అనమాట. దానిలో వాళ్ళు కాంపిటీషన్ కండక్ట్ చేశారు. దానిలో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అక్క. సో అది ఆల్ ఇండియాలో మొత్తంలో కండక్ట్ చేశారు. అక్కడ నేను ఒక్కదానే తెలుగు కంటెస్టెంట్. సో అక్కడ నేను ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నాను. సోను నిగమ్ సార్, ఉన్నికృష్ణన్ సార్ వీళ్ళందరితో ప్రైజ్ తీసుకున్నాను అక్క.
సో మొత్తానికి కూడా పాప సూపర్ టాలెంటెడ్ అనమాట. ఏ క్లాస్ లో నువ్వు ఇప్పుడు?
7th class అక్క.
ఏం మొత్తం అందరూ 7th క్లాసే ఉన్నారు ఇక్కడ, బ్యాచ్ బ్యాచ్ అందరూ కూడా. మొత్తానికి saregamapa little champs only 7th class పిల్లలు మాత్రమే తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ రూల్ బోర్డు ఏమైనా ఉందా ఏంటి?
అలా ఏం లేదక్క.
సో మొత్తానికి 7th class నుంచి అటు ఎలా మేనేజ్ చేసుకుంటున్నారా మీరందరూ? నేనేంటంటే యాంకరింగ్ చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదో పని చేసుకుని బజ్జుంటాను, బట్ మీరు అలా కాదు, ఒక పక్క చదువుకుంటున్నారు, ఒక పక్క నేను టాలెంట్స్, అండ్ దీంతో పాటు అటు చదువుని ఇటు మీ టాలెంట్స్ ని బేస్ మేనేజ్ చేస్తూ ఆ బేసిక్స్ అనేది ఎక్కడ పోకుండా వండర్ఫుల్ గా పర్ఫార్మెన్స్ చేస్తూ ఉన్నారు కదా. సో ఎలా పాసిబుల్ అవుతుంది మీకు అసలు?
స్కూల్లో పర్మిషన్ ఇస్తున్నారు. లైక్ హైదరాబాద్కి వచ్చినప్పుడల్లా they are granting leave అనమాట. అండ్ then మధ్య మధ్యలో టైం దొరికినప్పుడల్లా చదువుకుంటూ ఉంటాను. సో అలా మేనేజ్ చేసేస్తున్నాను ఇంకా.
Super super. And mummy daddy ఏం చేస్తుంటారు అసలు?
Mom is a housewife, కానీ బొటీక్ ఉంది అండ్ ట్యూషన్స్ తీసుకుంటారు mummy.
Okay.
And then dad is software engineer.
Oh, dad software engineer. And నీతో పాటు ఇలా నీ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు అండ్ నీతో పాటు తిరగాలి అంటే కంపల్సరీగా మమ్మీ రావాలా నీతో పాటు? అండ్ మమ్మీతో ఎలా ఉంటుంది నీకు? చాలా హెల్ప్ చేస్తారా?
చాలా హెల్ప్ చేస్తారు. నేను హార్డ్ వర్క్ పెట్టిన దానిలో మమ్మీ లైక్ నాకంటే డబుల్ పెడుతుంది హార్డ్ వర్క్. అండ్ నాకు చాలా మోటివేట్ చేస్తుంది. ఒకవేళ పాడడానికి లైక్ అప్పుడప్పుడు ఇంట్రెస్ట్ లేనప్పుడు మమ్మీ నన్ను బూస్ట్ చేస్తూ ఉంటుంది. ఒకవేళ నచ్చని పాట ఇస్తే అది ఎలా మంచిగా పాడొచ్చు అనే దానిలో మమ్మీ హెల్ప్ చేస్తుంది. చాలా సపోర్టివ్గా ఉంటుంది మమ్మీ. అండ్ డాడీ కూడా. ఇక్కడ నేను మమ్మీ ఇక్కడ చెన్నై, సారీ చెన్నై అంటున్నాను, హైదరాబాద్కి వస్తే అక్కడ మాకు ఎల్డర్ సిస్టర్ ఉన్నారు. తను 10th class. తను ఇంకా డాడీయే మొత్తం అక్కడ చూసుకుంటున్నారు అక్కడ.
ఓ అవునా, ఓకే. డాడీ అన్న అక్క చెన్నైలో ఉంటారా? Okay okay, super. So అక్కడ డాడీ అక్క అక్కడ ఉండి పాపం వాళ్ళిద్దరు మేనేజ్ చేసుకుంటున్నారు, అండ్ మమ్మీ నువ్వు ఇక్కడ ఉండేసేసి ఈ ప్రోగ్రామ్స్ అంతా చూసుకుంటున్నారు. బట్ రియల్లీ వండర్ఫుల్ రా. అంటే మీ ఫ్యామిలీ మొత్తం కూడా ఒకరితో ఒకళ్ళు సపోర్టివ్ గా ఉండేసేసి ఒకరినొకరు హ్యాపీగా చూసుకుంటున్నారు. But really awesome. So what is your future goal నాన్న? అంటే లైక్ అంటే ఇప్పుడు నువ్వు సింగర్ గానే ఉన్నావా లేకపోతే ఏదైనా మూవీస్ చేయడం కానీ వేరే సాంగ్స్ పాడడం కానీ?
నేను తగ్ లైఫ్లో అంజువన్న పువ్వే సాంగ్లో కోరస్ పాడాను నేను.
తగ్ లైఫా? కమల్ హాసన్ సార్ మూవీ, అందులో నువ్వు సాంగ్ పాడావా కోరస్?
అక్క.
రియల్లీ?
అండ్ then కళ్ళతనం అని ఒక తమిళ మూవీలో నేను ఒక సాంగ్లో, డ్యూయట్ సాంగ్లో నేను పాడాను నేను హీరోయిన్ కోసం సోలోగా. అండ్ then ఇంకా చాలా ఆల్బమ్ సాంగ్స్లో కూడా పాడాను అక్క. ఒక
Super super.
And then Temple Run మూవీలో కూడా కోరస్ ఇచ్చాను అక్క.
టెంపుల్ రన్ కి కూడా, టెంపుల్ రన్ మూవీకి కూడా కోరస్ ఇచ్చావా? బట్ ఏదేమైనా కానీ కమల్ హాసన్ సార్ మూవీకి నువ్వు తగ్ లైఫ్ అనేది ఎంత super hit I mean అంటే ఆల్బమ్ అనేది వండర్ఫుల్ గా ఉంటది. దాంట్లో నువ్వు కోరస్ కి ఉన్నావు అంటే you really రా సూపర్ అసలు. అంటే అందులో ఉన్న కాంబినేషన్స్ వేరు. కమల్ హాసన్ సార్, సింబు గారు, త్రిష మ్యామ్, ఇంతమంది ఉన్నారు. వీళ్ళతో పాటు నువ్వు వర్క్ I mean వీళ్ళ ఉన్న మూవీకి నీ వంతు ప్రయత్నంగా నువ్వు ఒక చిన్న వర్క్ చేసినా కానీ it is really blessed నానా అది. సో నువ్వు కంపోజింగ్ కూడా చేస్తావని విన్నాను, నిజమేనా?
అక్క.
ఓకే, ఏం కంపోజ్ చేసావు ఇప్పటి వరకు?
నేను కొన్ని ట్యూన్స్ కంపోజ్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేను ఎలా చేస్తానంటే లైక్ పాత సాంగ్స్ ఉన్నాయి కదా, ఆ పాత సాంగ్స్లో ఉన్న ట్యూన్ తీసేసి ఆ లిరిక్స్ బేస్ చేసుకొని నేను ట్యూన్ చేస్తాను అక్క.
అవునా, ఓకే. సో మొత్తానికి కంపోజిషన్ కూడా నీకు ఆ టాలెంట్ కూడా ఉందన్నమాట. ఇంక ఏం లేదు నీలో, నిజంగా మీ ఫాదర్ అండ్ మదర్ చాలా బ్లెస్డ్ రా. ఎందుకంటే ఇలాంటి నిన్నేమని చెప్పాలి అంటే వరల్డ్స్ బెస్ట్ డాటర్ అని చెప్తాను నేను.
Thank you.
అరే ఇంటర్వ్యూ కంప్లీట్ చేసే ముందర నేను నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, నా కోసం అది చెప్పాలి. అంటే కంపోజిషన్ అనేది నువ్వు చేస్తాను అని చెప్పేసి చెప్పావు కదా, కంపోజిషన్ ఎలా చేస్తావు అంటే మా కోసం అసలు కంపోజిషన్ ఎలా చేస్తావు ఒకసారి చేసి చూపిస్తావా? యా.
సో బేసికల్గా నేను ఓల్డ్ సాంగ్స్ అంటే ముందు పాడిన సాంగ్స్ ఏమైతే ఉంటాయో ఆ ట్యూన్ తీసేసి లిరిక్స్ బేస్గా పెట్టుకొని నేను కొత్త ట్యూన్ చేస్తాను అక్క. సో ఫర్ ఎగ్జాంపుల్ <clears throat> తమిళ్లో వెళ్ళి మలరే అని ఒక సాంగ్ ఉంటుంది. It goes like Velli Malare Velli Malare. So దాన్ని నేను వెళ్ళి మలరే హే వెళ్ళి మలరే వెళ్ళి మలరే வெள்ளி மலரே, நேற்று வரை நீ நெடுவனம் கண்டாய், ஒற்றை காலில் உயரத்தில் நின்றாய், மஞ்சள் மாலை மழையில் நனைந்தாய், சித்திரை மாதம் வெயிலும் சுமந்தாய், இத்தனை தவங்கள் ஏன் தான் செய்தாயோ, தேன் சிதறும் மன்மத மலரே என்றே சொல்வாயோ, வெள்ளி மலரே ஹே வெள்ளி మలరే.
Super super super. అసలు ఎంత బాగా పాడావో తెలుసా నువ్వు. కంపోజిషన్ అంటే ఇంత అద్భుతంగా చేస్తారా? రెహమాన్ సార్ తో ఈక్వల్ గా ఉన్నావేంట్రా బాబు నువ్వు.
Thank you so much.
Really wonderful. So Manmadha Raja song తో ఇంట్రడక్షన్ ఇచ్చావు, సో ఒక మెలోడీ సాంగ్ తో ఎండింగ్ ఇస్తావా?
నిన్న నాదిగా నేడు కాదుగా అనిపిస్తున్నా, కన్ను చీకటై కలలు వెన్నెలే కాటేస్తున్నా, గతమేదైనా స్వాగతమనగా నీ జతలోనే బ్రతుకను కోనా, రాముని కోసం సీతలా, మనసా వాచా నిన్నే వలచా నిన్నే ప్రేమించా.
రియల్లీ రా, really wonderful, really wonderful. I wish you all the best రా. ముందు ముందు చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేయాలి, ఎప్పుడు కూడా నువ్వు చాలా బిజీగా ఉండాలి. ఒక సింగర్గా, ఒక ఆర్టిస్ట్గా ఎప్పుడు హ్యాపీగా నీ లైఫ్ని డెఫినెట్గా హై రేంజ్లో ఉంచుకోవాలి అని చెప్పేసి మేము మా Hit TV తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you అక్క.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.